అంటే మేము వేరే కాలేజ్.
ఏ కాలేజ్ మీది? Private college. మీరు?
Government college sir.
Girls college.
Sir, మాకు బస్ సార్.
అందుకే నేను ఇటు వెళ్తున్నా, మిమ్మల్ని చూసి మళ్ళీ తిప్పుకొని వచ్చిన నేను.
సార్, చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ?
చాలా ఇబ్బంది అవుతుంది.
సో చెప్పండి ఏంది?
ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
బస్కు
సార్, టైంకి ఆపట్లేదు.
మీకు ఎన్ని గంటలకు ఉండాలి బస్సు రాదు?
8:30.
8:30కి ఉండాలి.
8:30.
కొత్త డిఎం వచ్చిండు, రమ్మని ఆల్రెడీ ఆగిండు, రమ్మని. మీ కాలేజ్ ఎన్ని గంటలకు?
సార్, 9:20.
9:30. మళ్ళీ వాపస్ ఎప్పుడు రావాలి? 4కు ఉండాలి.
హాస్టల్లో దాదాపు 150 నుంచి 200 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు మొన్నటి వరకు బాన్సువాడలో బంజారా భవన్లు ఉండేవాళ్ళు. కానీ అక్కడ ఉన్నటువంటి వసతి సరిపోతలేదని వాళ్ళ కోసం కట్టినటువంటి ఎస్టీ హాస్టల్కు వాళ్ళు షిఫ్ట్ చేసినాం. వాళ్ళు ఇప్పుడు ఒక వారం 10 రోజులు ఇక్కడే ఉంటున్నారు. ఆ హాస్టల్ కొత్తగా కట్టించింది, వాళ్ళంతా కూడా మెయింటైన్ చేస్తున్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడబిడ్డలందరూ 8:30కి ఇక్కడ నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్తారు. వీళ్ళందరికీ బస్సులు ఆపుతలేరు, వాళ్ళ కాలేజీ పోవడానికి ఇబ్బంది అవుతున్నది. స్పెషల్ గా ఇది గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు అందరు, ప్రైవేట్ కాలేజ్ కాకుండా మొత్తం గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు బాన్సువాడకు. మీరు 8:30కి ఒక ట్రిప్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దించేయాలి. All girls. ఇప్పుడు 9 అవుతుంది, ఇంకా బస్సు పోలే ఇంకా. రేపటి నుంచి మార్నింగ్ 8:30కి ఒక బస్సు, ఈవినింగ్ 4 గంటలకు అక్కడ నుంచి తీసుకురావాలి సార్. స్పెషల్ బస్సు చెప్పండి. 8:30కి మార్నింగ్ ఇక్కడ నుంచి కాలేజీకి బాన్సువాడకు అందరు ఒక దగ్గర దిగుతారు. ఆ మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దాంట్లో దిగుతారు, అందరు దిగుతారు, పెద్ద గ్రౌండ్ ఉంది. మళ్ళీ వచ్చేటప్పుడు 4 గంటలకు మళ్ళీ ఇటు వస్తారు. ఇది స్పెషల్ బస్సు పెట్టండి. ఈ రోజు అయిపోయింది, 9 అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నా. నేను అటు గుడికాడికి వెళ్తూ వెళ్తూ పిల్లలంతా రోడ్డు మీద నిలబడితే వీళ్ళ సమస్య నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ తిప్పుకొని వచ్చిన కారును మీరు అరేంజ్ చేయించండి. ఇప్పుడు ఉంటే కూడా అరేంజ్ చేయించండి. ఒక బస్ పంపించండి ఇక్కడికి, నేను ఇక్కడే ఉన్నా. అంతా రెడీ ఉన్నారు, ఇప్పుడు 150 మంది రెడీ ఉన్నారు, పంపించండి. ఓకే.